రేపు జూలై ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మకర రాశి వారి జాక్పాట్ కొట్టబోతున్నారు. తప్పకుండా ఈ శుభవార్తలు మీరు వింటారు. రేపు జూలై ఇరవై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీరు జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఆషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారండి. మకర రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. సంతానం వీరి అభిష్టము ప్రకారం నడవకపోతే వీరిని ఇబ్బందులు కూడా గురిచేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనపడుతున్నాయి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో అనే విషయం గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశికి చెందినటువంటి వారు రేపు జూలై ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా వీరు ఇప్పటి వరకు కూడా వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. కోట్లు గడించే అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. కోటీశ్వర్లు అయ్యే సూచనలు వీరి జీవితంలో ఉన్నాయండి. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు కూడా పెరుగుతాయి. ఇష్టాలతో కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవ ప్రార్థన కారణంగా మీకు మేలు జరుగుతుంది. మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. నిరుత్సాహాన్ని దరిచేరనీయకండి. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త పడాలి. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును సాధిస్తారు. ఈ వారాంతంలో ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. శని శ్లోకం చదివినట్లయితే అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు మేలు జరుగుతుంది. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకున్న కలలు కనే జీవితం వీరికి లభిస్తుంది. ముఖ్యంగా రాహు యొక్క ప్రభావంతో మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే కనపడుతూ ఉన్నాయండి. ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే ఉన్నప్పటికీ కూడా సంవత్సర ప్రారంభంలో కుటుంబ సమస్యలు మే మాసం తర్వాత నుండి కూడా సమస్యలన్నీ తొలగిపోయి కొత్త ఏడాదిలో మకర రాశి వారి సమస్యలన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ముఖ్యంగా రాహు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. గురుడి ప్రభావంతో ఆశావహులకు మంచి అవకాశాలు ఉంటాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది వరకు కూడా ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాశి నుండి గురుడు మే ఒకటవ తేదీ వరకు కూడా మేషరాశి నాలుగవ స్థానంలోను, ఆ తదుపరి వృషభ రాశిలో పంచమ స్థానం నుండి సంచారం చేస్తున్నారండి. మరొక వైపు శని కుంభరాశిలో ఈ రాశి నుండి రెండవ స్థానంలో, రాహు మీనంలో, ఈ రాశి నుండి మూడవ స్థానంలో, కేతువు భాగ్యంలో సంచారం చేయనున్నారు. ఈ సమయంలో గురుబలం ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా విజయం సాధించే అవకాశాలే అధికంగా ఉన్నాయి. ఆ తర్వాత నుండి కూడా రాహు ప్రభావంతో వీరికి అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఎంత పెరిగినా అదే స్థాయిలో ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ ఖర్చులను మీరు నియంత్రించుకోవాలి. అప్పుడే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతుంది. మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు తీసుకుని ముందుకు సాగాలి. మీ ఆస్తికి సంబంధించిన సరైన నిర్ణయాలు కూడా తీసుకోవాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు మరింత అప్రమత్తంగా ఉంటే మేలు. ఈ రాశికి చెందినటువంటి వారికి జీవిత వాతావరణం అయితే ఆహ్లాదకరంగా ఉంటుందండి. గురుబలం కారణంగా మీ కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. కొన్ని విలువైన వస్తువులను కొనే అవకాశాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు అన్ని శుభ పరిణామాలే వస్తాయి. మీ యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు తల్లిదండ్రులను గౌరవిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. కెరియర్ పరంగా కూడా చాలా అద్భుతమైన పురోగతి అనేది ఉంటుందండి. ఉద్యోగ వ్యాపారాలలో మీరు చాలా మంచి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంటుంది. మీకు కంపెనీ నుండి ప్రోత్సాహకాలు లభిస్తాయి. మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీరు విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ సమయంలో సమర్థవంతంగా పనిచేస్తారు. సహోద్యోగులతో, సీనియర్ అధికారులతో కూడా చాలా సత్సంబంధాలను మీరు కలిగి ఉంటారు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక. కళ్ళు, కడుపు నొప్పి, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ ఏడాది మీరు ఫిట్గా ఉండడానికి యోగా, వ్యాయామం చేయాలి. మీకు ఏమైనా శారీరక సమస్యలు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా తీసుకోవాలి. ఎక్కువగా మీరు నీళ్లు త్రాగడం అలవాటు చేసుకోవాలి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మకర రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధికుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పాలి. మకర రాశి వారిని చూస్తే ఎవరైనా లొంగిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరికి జింకపిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏదైనా పనిని చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు మాత్రం ఏ పనిని కూడా తలపెట్టరు. ఇది వీరిలో ఉన్న స్వార్థం. వీరికి లాభం లేనిది ఏ పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలతో పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు కూడా అవుతారండి.
ఈ రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా తమ యొక్క కష్టార్జితం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పవాలి. వీరికి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు, పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. ఈ రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలలో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవంగా భావిస్తారు. జీవిత మధ్య కాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశివారు ఎప్పుడూ కూడా సౌందర్యం పైన ఆసక్తిని చూపిస్తుంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వస్త్రధారణలో కూడా తమ యొక్క అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తూ ఉంటారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఈ రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా వీరు బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధన చేయండి. మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. శనివారం రోజున పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లు దానం చేయండి. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీసీ యంత్రం లాకెట్ను ధరిస్తే మీకు మేలు జరుగుతుంది. విష్ణు సహస్రనామ పఠనం మరియు ఇతర విష్ణు మంత్రాలను పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. శనివారం నల్ల రంగు వస్తువులు ఆలయ పూజారులకు, పేదలకు దానం చేస్తే మేలు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.